హలో నమస్తే, welcome to V L Vantallu. ఈరోజు మనం గుత్తి వంకాయ కూరనైతే ప్రిపేర్ చేసుకుందాం అండి. అనేక రకాలుగా గుత్తి వంకాయ కూరనైతే ప్రిపేర్ చేస్తారు. మనం ఇప్పుడు ఈ పద్ధతిలో అయితే తయారు చేసుకుందామండి. దానికోసం చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ, పచ్చి కొబ్బరి అయితే బాగుంటుంది. కొంచెం నువ్వులు, ధనియాలు, కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇవన్నీ ఇవన్నీ తీసుకొని మనం కొంచెం వేయించుకుందామండి. జీలకర్రని ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాము, ఒక అర స్పూను జీలకర్ర వేసుకున్నామండి. ఈ రెండింటిని మనం వేయిద్దాము. మొత్తం మనం వేసే ఇంగ్రీడియంట్స్ మసాలాస్ అన్నీ కూడా వేయించి వేసుకుంటే మంచి కమ్మదనం అయితే వస్తాయండి. ఇట్లా కొబ్బరిని కూడా, ఇది పచ్చి కొబ్బరి కాబట్టి మనం పచ్చి కొబ్బరిని అయినా ఎండు కొబ్బరినైనా ఏదైనా వేయించుకుంటే టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం వేయించుకున్న మూడు ఇవి కొబ్బరి, ధనియాలు, జీలకర్ర మనం వేయించుకొని లైట్గా మాడకుండా వేసుకోవాలండి. మాడితే ఇంకా ఆ టేస్ట్ వెళ్ళిపోతుంది, ఏదైనా మాడకుండా. అట్లాగే నువ్వులు కూడా కొంచెం లైట్గా వేయించుకుంటే కమ్మగా ఉంటుంది కదా. ఇదైతే ఒక టేబుల్ స్పూన్ నువ్వుల వరకు వేసానండి నేను. చిన్న ముక్క అల్లము, కొంచెం వెల్లుల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ గబ్బులోంచి సగం తీసుకోండి. అల్లం ఒక అంగుళాల కంటే తక్కువ తీసుకోండి. ఉల్లిపాయ ఒకటి తీసుకోండి. ఇట్లా మనం మొత్తాన్ని వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కనైతే పెట్టుకుందామండి. ఈ పేస్ట్ని ఈ పేస్ట్ని మనం స్టఫింగ్ చేద్దాం వంకాయలు. చూసారు కదా, ఇప్పుడైతే మనం వంకాయల్ని ఒక పాన్ తీసుకొని దాంట్లో వేయించామండి. వేయించి పక్కన పెట్టుకున్నాం. వంకాయలని అయితే వేయించాం. వేయించి పక్కన పెట్టుకున్న వంకాయల్ని ఈ విధంగా మళ్ళీ అదే కళాయిలో ఇంకొంచెం నూనె అయితే యాడ్ చేసుకొని చేసుకోవాలండి. ఇప్పుడైతే చూడండి, వేయించి పెట్టుకున్న వంకాయలు. ఈ వంకాయలు బాగా వేగిపోయినాయి. ఇంకా మనం సగం కాదు మొత్తం ఉడికిపోయినట్లే. ఇక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొంచెం వేగితే ఉడికితే సరిపోతుందండి. మనం అన్నీ ఆల్రెడీ వేయించినవి దీంట్లో. ఇప్పుడు ఈ విధంగా మనం స్టఫ్ చేసుకుందాం మనం చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే. ఇలా మొత్తం అయితే స్టఫ్ చేసుకోండి వంకాయలన్నీ. ఈ ఒక అరకిలో వంకాయలు ఉంటాయండి. మీకు ఎన్ని వంకాయలు కావాలంటే అన్ని వంకాయలు. కొంచెం ఓపికగా మీరు చేసుకోండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. దీన్ని ఒక మీరు ఒకవేళ మీరు ఫంక్షన్లో పార్టీ లేనప్పుడు మీరే సొంతగా చేసుకోవచ్చండి. ఒక కేజీ రెండు కేజీలు ఈజీగా చేసేసుకోవచ్చు.
మనం క్యాటరింగ్స్ ఇచ్చి అవి తెచ్చుకున్న కంటే కూడా మనం ఒక కేజీ రెండు కేజీలు అయితే మాత్రం మనం చేయగలమండి. ఏదైనా చిన్న చిన్న కిడ్డీ పార్టీలు అవి ఉంటాయి కదా, అప్పుడు మనం చేసుకోవచ్చు. ఇలాగా ఏమైనా బర్త్డే ఫంక్షన్స్ అవి ఉంటాయి కదండి, అప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం మొత్తం అయితే స్టఫింగ్ చేసాం కదా, అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ స్పూన్ యాడ్ చేసుకొని మీకు కావాలంటే యాడ్ చేయండి, సరిపోతే ఓకే. ఇప్పుడు తాలింపు గింజలు ఆవాలు ఒక పావు స్పూను, జీలకర్ర ఒక పావు స్పూను, మినపప్పు ఒక పావు స్పూను, ఒక పావు స్పూను పచ్చిశనగపప్పు. ఈ ఆవాలు చిటపట అన్నివ్వండి. బాగా చిటపట అన్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు యాజ్ యూజువల్గా వేసుకొని వేయించుకోండి. గుత్తి వంకాయ కూర ఎక్సలెంట్గా ఎంతోమంది చేస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది. అనేక రకమైన పద్ధతుల్లో అయితే గుత్తి వంకాయని చేస్తారు. అన్ని పద్ధతులు చూసి ఏ పద్ధతి బాగుంది అనేది మీరు ఫాలో అవ్వండి. ఇట్లా చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. తినని వాళ్ళు కూడా తింటారు, వంకాయ తింటారు చాలామంది. ఇదిగోండి, ఈ విధంగా మనం స్టఫ్ చేసుకున్న వంకాయలు, వేయించుకొని స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఈ వేగిన దాంట్లో మనం ఆల్రెడీ ఉల్లిపాయ కూడా వేసేసుకున్నాం కదండి, ఇంకా మనం ఉల్లిపాయ వేయలేదు. పచ్చిమిరపకాయలు, కరివేపాకు మాత్రమే తాలింపు గింజలు వేసి వేయించేసి ఇట్లా మొత్తాన్ని కూడా మనం పెట్టుకున్నామండి. చూసారు కదా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయో. ఇటువంటి సారసార వంకాయలు ఉంటాయి కదండి, అవి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు మనం మిగిలిపోయిన పేస్ట్ కొంచెం ఉంటుంది కదా, దాన్ని కూడా అయితే వేసేసేయండి. చక్కగా గుజ్జుతో గుజ్జు పట్టుకొని వంకాయ మనం ఒక వంకాయ వేసుకుంటే అన్నం అంతా తినొచ్చు, అలా ఉంటుందండి. మంచి టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ సాల్ట్ కూడా వేసుకోండి, మీకు రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. మనం స్టఫింగ్లో కూడా కొంచెం సాల్ట్ వేసామండి. ఇప్పుడు కొంచెం మనం పైన కోటుకి ఇంకొంచెం సాల్ట్ వేసాం. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు కూడా యాడ్ చేసుకొని కారము కారం అయితే నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం వేసేసానండి. ఇలా వేసుకోండి చక్కగా. మీరు దీంట్లో లైట్గా మనం చక్కగా చింతపండు పులుసు పోసుకుంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ వేయద్దండి. ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయకి సగం అంటే చాలా తక్కువ. చిక్కగా కలిపి, మనం ఆల్రెడీ అన్నీ ఉడికిపోయిన వంకాయలు కాబట్టి మనం చిక్కగా కలిపి పోతే పోసుకుందామండి. ఈ విధంగా చక్కగా ఉడకనివ్వండి. మొత్తం పులుపు కారము అన్నీ పట్టుకొని ఈ వంకాయ కూర అన్నంలో కలుపుకొని తింటే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇంకా మీరు ఆలస్యం చేయకుండా ఈ విధంగా అయితే ఒకసారి చేసుకొని చూడండి. ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ విధంగా లిడ్ అయితే క్లోజ్ చేయండి. అంతేనండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు మీరు ఈ వంకాయ కూరని. అంతేనండి. చూసారా, ఒక్కొక్క వంకాయని మనం ఒక వంకాయ అన్నం అంతా సరిపోయిద్దండి, అలా ఉంటుంది ఇది, అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా అయితే ట్రై చేయండి. Thank you watching.